ఓం నమ శివాయ. జై కొండదేవతాయ నమః. జై సమ్మక్కాయ నమః. జై సారలమ్మాయ నమః. జై వనదుర్గాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరం. అయితే శనేశ్వరుడు వక్రగతి ప్రారంభమైంది. మరి ఈ వక్రగతి ప్రారంభము 13వ తారీఖు నుంచి, ఈ నెల 13వ తారీఖు నుంచి, అంటే 2025 7వ నెల 13వ తారీఖు. ఓం నమ శివాయ నమః. జై కొండదేవత మహాశక్తి సంపూర్ణ దేవత మహాదేవత ఓంకాళి మహాశక్తి స్వరూపిణి దేవి మహాకాళి మహాసరస్వతి మహాదేవి మహాదుర్గా. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఇప్పుడు చెప్పబోయేది కుంభరాశి ఫలితాలు. మరి ఈ నెలలో 13వ తారీఖు నుంచి 13వ తారీఖు 7వ నెల 25 నుంచి 27వ తారీఖు 11వ నెల 25 వరకు శనేశ్వర వక్రసిద్ధి వక్రగతి ప్రారంభం అనేది అయింది. మరి ఈ 138 రోజులు ఈ శని ప్రభావం అనేది తిరుగుతూ ఉంటుంది. గ్రహాలు అనేది కొన్ని రాసుల మీద తిరుగుతుంటుంది. మరి ఈ 12 రాసుల మీద తిరిగేటప్పుడు కుంభరాశి ఫలితంలో ఎలా ఉందా అనేది చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆల్రెడీ ఇలా మీద ఉండాల్సిన శనిమా దశ చివరి తేజీకి వచ్చి మారిపోయింది. ఇప్పుడు ఈ దశ ప్రారంభమైంది కాబట్టి కొన్ని జాగ్రత్తలు పడాలి. అన్ని రోజులు మనవి కావు, అన్ని టయాలు మనవి కావు. కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి, కొంత స్నేహం చేయాలంటే కొంత స్నేహాన్ని వదిలేయాలి, కొన్ని చెడు స్నేహాన్ని వదలాలి, మంచి స్నేహాన్ని తెచ్చుకోవాలి. మరి వీళ్ళకి ఏಳುనాటి శని వల్ల వీళ్ళు పడ్డ బాధలు, వీళ్ళు పడ్డ సికాకులు ఎన్నో ఉన్నాయి. కాబట్టి అన్ని సమస్యల్లో నుంచి వీళ్ళు ఇప్పుడు బయటపడి, ఇప్పుడిప్పుడే బయటపడి ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నారు. ఇప్పుడు ఒక్కొక్క మెట్టు ఎక్కేటప్పుడు మళ్ళీ వీళ్ళకి ఈ 138 రోజులు శని మహాదశ వల్ల వక్రగతి ప్రారంభమైంది కాబట్టి దాన్ని కొంచెం జాగ్రత్త మీరు పడుకోకుండా ఉండేట్టుకైతే అసలుకే మోసం జరిగే మార్గాలు కనబడుతున్నాయి. మరి ఇలాంటి సమస్యలతో మీరు సతమతం అవుతున్నారా? తొందరపాటు అనేది ఉండకూడదు. మీకు ఎలాంటి సందేహం ఉన్నా ఎలాగా ఉన్నా కూడా మేము దానికి సమస్యని బట్టి చెప్పగలుగుతాం. ఆ సమస్యను అనేది లేనిది మేము ఏది చెప్పలేం. మీకున్న సమస్యను బట్టి మేము ఏ సమస్యకైనా మేము ఒక మార్గం అనేది మీకు చెప్పగలుగుతాము. కాబట్టి ఇప్పుడు మీకు మెయిన్గా ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి విద్యారంగంలో మంచి విద్య, తెలివితేటలు, ఆలోచన చాలా బాగుండాయి. మరి వీళ్ళకి జాతక యోగంలో చూసుకుంటే స్నేహితుల నుంచి కొన్ని ఇబ్బందులు కొన్ని రాబోతున్నాయి. అన్నదమ్ముల నుంచి కొన్ని ప్రమాదాలు కొన్ని రాబోతున్నాయి. అన్నదమ్ముల నుంచి కొన్ని భూమి సమస్యలు కానీ, అక్కజల్లి నుంచి కొంచెం భూమి సమస్యలు కానీ కొంచెం ఎదురయ్యే మార్గాలు కూడా చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు టయాలు కూడా మీకు అంత అనుకూలంగా లేని దాని వలన మనసు ఒక దుక్కున పని ఒక దుక్కున చేసే కార్యక్రమాలు కూడా ఏదో ఒక సమస్య రావటం, దగ్గరకు వచ్చింది దూరం కావటం, ఇలాంటి కొన్ని సమస్యలతో సతమతం అయిపోతున్నారా? తొందరపాటు అనేది లేకోకుండా మీరు పూజించాల్సిన భగవంతుణ్ణి శనిమహారాజుని మీరు పూజన చేయాలి. ఆ శనిమహారాజుని మీరు పూజించినట్టుగైతే మీ మీద ఉండాల్సిన శనిమహాదశ గ్రహాలు అనేది తొలగిపోతాయి, ఆరోగ్యాలు బాగుంటాయి, మనసు బాగుంటుంది. ఏ పనికి వెళ్ళినా ఎక్కడికి పోయినా కూడా 10 మందిలో మీరు మంచి పేరు, మంచి గౌరవాన్ని సంపాదించుకుంటారు. 10 మందిలో మీరు గౌరవాన్ని మీరు పొందుతారు. కాబట్టి మీకు మెయిన్గా ఈ రియల్ ఎస్టేట్లో చేయాల్సిన వాళ్ళకి కానీ, దాంతోపాటు ఈ రియల్ ఎస్టేట్లో ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, మార్కెట్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ చాలా చాలా వరకు అద్భుతాలు అనేది, విజయాలు అనేది రాబోతున్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి మీరు అనుకున్న ప్రయత్నము, ప్లానింగు ఇప్పుడు మీకు అతి దగ్గరలో మీకు జరగాల్సిన టైం కూడా వచ్చేసింది. కాబట్టి మీ జాతక యోగంలో చూసుకుంటే ఇప్పుడు మీకు టయాలు కూడా అంత అనుకూలంగా లేని దాని వలన మనసు శాంతం లేకోకుండా కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి. కాబట్టి మరి ఇప్పుడు మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం అనేది మీరు పొందాలి. దైవ అనుగ్రహం అనగా ఏ దేవుణ్ణి పూజిస్తే మాకు బాగుంటుంది, ఏ దేవుణ్ణి ప్రార్థన చేస్తే మాకు జయం కలుగుతుంది అని చాలామందికి చాలా చాలా సందేహాలు చాలా ఉన్నాయి. కాబట్టి మీరు చేయాల్సింది ఇప్పుడు శని భగవాన్ని పూజించాలి. ఆ శని భగవాన్ని పూజ చేసి 7 వారాల పాటు ఆయనకి నూనెతో అభిషేకం చేసినట్టుగైతే వాళ్ళ మీద ఉండాల్సిన కర్మదోష నివారణ శాంతం అయిపోతుంది. ఆరోగ్యాలు, పిల్లలు, కుటుంబము, చేసే పనులు, వ్యాపార, ఉద్యోగ, బిజినెస్లలో అభివృద్ధి పొందుతారు. వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా జయప్రదం కలుగుతుంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి ఏమేమి ఉన్నాయా అనేది మేము మొత్తం చూసి చెప్పగలుగుతాం. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సమ్మక్కాయ నమః. ఓం సారలమ్మాయ నమః. జాయ్ కొండదేవతాయ నమః. అదృష్టం, జీవితం, లలాటకం, యోగం, నక్షత్రము, స్థానబలము, పూజ బలం. కానీ శనేశ్వరుడు, ఈ శనేశ్వరుడు వలన కొన్ని సమస్యలతో చాలామంది ఎదురైన వాళ్ళు ఎన్నో వరకు ఎంతో వరకు పెద్ద పెద్ద భగవంతులు దేవుళ్ళు కూడా ఆ శనేశ్వరుడు ప్రభావం వల్ల ఎంతో బాధలు పడుతూ ఆ శనేశ్వరుడు వస్తున్నారా అంటే ఎంతోమంది భగవంతులే పక్కకు వెళ్ళిపోయారు. మనం మానవులం కాబట్టి మనం కూడా కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించుకోకుండా ఏం కాదులే అనుకుంటే దానివల్ల ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. మరి ఈ శనేశ్వరుడు ప్రభావం వలన వక్రగతి ప్రారంభమైంది కాబట్టి ఈ 138 రోజులు ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ 13వ తారీఖు నుంచి 7వ నెల వచ్చే నెల ఈ 13వ తారీఖు 7వ నెల నుంచి 11వ నెల 27వ తారీఖు వరకు ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ వక్రగతి శనేశ్వరుడు గ్రహ ప్రభావం వల్ల ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు, కొన్ని నియమాలు కొన్ని పాటించాలి. కాబట్టి మనం ఏ కార్యక్రమం చేస్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో, ఏ పని చేస్తున్నామో అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్ అయిన విషయం. కాబట్టి మనకి ఏం పర్వాలేదులే, మనకి భగవంతుడు తోడే ఉన్నాడు, స్నేహితులు దగ్గరలో ఉన్నారు, భగవంతుడు ఇచ్చినట్టుగా మనకు డబ్బులు ఉన్నాయి, బంగారం ఉంది, డబ్బు ఉంది, అన్నీ ఉండయిలే, ఏమి కాదులే అనుకొని అశ్రద్ధగా మనం పాటించినట్టుగైతే దానివల్ల ఎన్నో ప్రమాదాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. దానివల్ల కొన్ని జాగ్రత్తలు మీరు కొన్ని తీసుకోకోకుండా అజాగ్రత్త వల్ల మీరు దానివల్ల ఎన్నో ప్రమాదాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎవరు పడితే వాళ్ళని నమ్మటం కానీ, ఏ కార్యక్రమమైనా కానీ, ఏ బిజినెస్లైనా కానీ, ఏ వ్యాపారంలో కానీ ఆశతూసి అడిగేయండి, తొందరపాటు వద్దు. మీలో ఎలాంటి సందేహాలు ఏదన్నా ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి మీ కుదురు ఎంతవరకు వచ్చింది, మరి మీకు ఇంకా కుదురు నుంచి ఎప్పుడు వరకు రాబోతుంది అనేది మీ స్థితిగతులు మొత్తం చూసి చెప్పగలుగుతాం.
దేనికైనా ఒక పరిష్కారం దొరుకుతుంది. ఈ మనకి ఏ గ్రహాలకైనా ఒక పరిష్కారం ఉంది. ఆ గ్రహాలని మనం దాన్ని పట్టుకొని దాని గురించి పూజా బలం వేసి తమలపాకులు అంజనం వేసి మీ గురించి మేము చూసి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చూసి మీకు ఎలాంటి శాతపడి చేసిరా, ఎలాంటి బాణావతి చేసిరా, ఎలాంటి పూజ చేసిరా, మరి మీకు ఎందుకు ఇలా జరుగుతుంది, ఇంట్లో ఎందుకు భార్యాభర్తల మధ్యలో గొడవలు జరుగుతున్నాయి, ఎందుకు అన్నదమ్ముల మధ్యలో గొడవలు జరుగుతున్నాయి, ఎందుకు అక్కచెల్లెళ్ళ మధ్యలో కొన్ని బాధలు జరుగుతున్నాయి, మరి మీ కోర్టు చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు, పోలీస్ స్టేషన్ చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు, మరి మీకు ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మీకు చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మమ్మల్ని ఒక్కసారి సంప్రదించినట్టుకైతే మీ కుటుంబాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి మేము గణిత చక్రం వేసేసి పూజాబలం వేసి తమలపాకులు అంజనం వేసి మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మేము చూసి దానికి తగ్గ పరిష్కారం మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.